నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఉరుమడ్ల గ్రామంలో ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ హై స్కూల్కి మనం రావడం జరిగింది. ఇక్కడ ఈ స్కూల్లో దాదాపు రెండు వందల మంది పైచిలుకే విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. అయితే వీళ్ళందరికీ కూడా కనీస వసతులు కూడా లేనటువంటి ఈ పాఠశాలలో దాదాపు ఒక పది ఏళ్ల క్రితం నుండే కంచెల కృష్ణారెడ్డి తన సొంత నిధులతోని విద్యార్థుల కోసం, విద్యార్థులు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం వారు తాగడానికి మినరల్ వాటర్ అంటే ఒక వాటర్ ఫిల్టర్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి ట్యాంక్స్ కావచ్చు, అంతే అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ సంపు కూడా, ఇది గతంలో ఇది బావి ఉండేది. ఈ బావిని సంపులా కట్టించి దానికి బోర్లు వేసి విద్యార్థులు ఇబ్బంది పడకుండా చూసుకుంటున్నటువంటి కృష్ణారెడ్డి గారి గురించి మనం చిన్న చిన్న పిల్లల్ని అడిగినా కూడా కృష్ణారెడ్డి సార్ తెలుసా అంటే వాళ్ళే మొత్తం చెప్తున్నారు ఊరికి ఏమేం చేశారు ఏంటి అనేది. అంటూ అంత అంత అంటే చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు కూడా ఒక కృష్ణారెడ్డి సార్ అంటే ఇక్కడ ఒక దేవుళ్ళలాగా ఒక ముద్ర పడిపోయింది విద్యార్థులకి. అంతేకాకుండా టెన్త్ క్లాస్ పూర్తయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నైన్ ప్లస్ వచ్చిన గ్రేడ్ వచ్చిన ప్రతి విద్యార్థులకి కూడా ఇరవై ఐదు వేల రూపాయల పారితోషికం వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తూ వాళ్ళకు ఒక ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా విద్యార్థులకి ఇస్తున్నటువంటి ఘనత కృష్ణారెడ్డి గారికి ఉంది. అంటే అధికారంలో లేకపోయినా, తను ఎటువంటి పదవిలో లేకపోయినా కూడా తను పుట్టి పెరిగినటువంటి గ్రామానికి ఏదైనా మంచి చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఊర్లో మనం ఇప్పటివరకు చూసినట్లయితే ఈ ఊర్లో ఒక గుడి కట్టించడం జరిగింది. అదేవిధంగా తన కుమార్తె చనిపోవడం వలన ఇలాంటి సంఘటన ఏ ఇంట్లో జరగకూడదు అని అత్యాధునికమైనటువంటి సౌకర్యాలతో టెక్నాలజీతో హాస్పిటల్ కూడా కట్టిస్తున్నటువంటి సందర్భం. గ్రామంలో ప్రజలు వాటర్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యను గుర్తించి ఆ గ్రామ ప్రజలు ఎవరు కూడా నీళ్లు లేవనటువంటి బాధ రాకూడదని చెప్పి వాళ్ళ కోసం ఒక వాటర్ ట్యాంక్ కూడా కట్టించడం జరిగింది. విద్యార్థుల కోసం స్కూల్లో ఒక సంపు కట్టించడం జరిగింది. ఇంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి యువతకి కూడా, ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఉపాధి కల్పించేటువంటి భాగంలోనే ఒక కాటన్ మిల్లును కూడా కట్టించి నాణ్యత ఎలా ఉన్నా సరే వచ్చిన ప్రతి రైతుకి, పండించిన ప్రతి రైతుకి కూడా లాభం చేకూరే విధంగా ఆ కాటన్ మిల్లుల వ్యవహారం కూడా నడుస్తున్నటువంటి సందర్భం. అంటే ఓవరాల్ గా ఈ ఊర్లో ఎక్కడ చూసినా కూడా కృష్ణారెడ్డి గారంటే మా పటేలు, మా పెద్ద కొడుకు, మా దేవుడు అనే మాటే వినిపిస్తుంది. అంటే తను పుట్టిన ఊరికి ఆ రుణం తీర్చుకోవడం కోసం ఎంత శ్రమ పడుతున్నారు, ఎంత ఆ ఒక విధేయుడై ఉన్నాడు అనేది స్పష్టంగా కనబడుతోంది.